నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మా గార్డెన్ అప్డేట్ మరొకటి అనమాట. ఇదిగోండి, ఈ దుంప తీసుకొచ్చి దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి. ఈ సిక్స్ ఇయర్స్లో ఈ దుంప ఎంతగా పెరిగిపోయిందంటే లిల్లీ అనమాట, అమర్ లిల్లీ అంటారు కదా, అలాంటి మొక్క ఇది. అయితే దీన్ని మా చిన్నత్తయ్య గారు ఇచ్చారు నాకు ఫస్ట్. తర్వాత సిటీజీ గ్రూప్ వాళ్ళు వాళ్ళు కూడా వేరే కలర్స్ షేర్ చేశారు. కానీ ఈ పింక్ కలర్ ఈ ఇది మాత్రం మా చిన్నత్తయ్య గారు నాకు ఇచ్చారు. ఇప్పుడు ఇదంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు దీంట్లో బంతులు వేశాను ఒకసారి, ఒకసారి క్రోటన్స్ వేశాను, ఒకసారి కాస్మోస్ ఉంటాయి కదా అవి వేసాను అనమాట. ఇక అవన్నీ తీసేసాక చాలా గడ్డి పెరిగిపోయింది. ఇదంతా తీసేసి ఆ గడ్డి రావట్లేదండి, చాలా కష్టపడ్డాం. ఇంట్లో కార్పెంటరీ వర్క్ జరిగితే దాన్ని తుక్కు లాంటిది ఉందనమాట, అదంతా వేసి ఫస్ట్ నింపేశాను. తర్వాత ఎండు ఆకులు వేసాను, మళ్ళీ కిచెన్ కంపోస్ట్ వేసి మామూలే మన లేయర్ పద్ధతిలోనే ఆఖరికి మట్టి వేసి నింపేసాం అనమాట. తెల్ల మార్బులు ఎర్ర రంగు పులుముకుని అది కూడా నా మట్టి గోడల రంగుల్లోకి మారిపోయిందనమాట. ఇదిగోండి అమర్లిల్లీ మొత్తం ఓపెన్ చేస్తే ఎన్నొచ్చాయి చూడండి. ఒక పెద్ద కుండీలో అనమాట చాలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఒకటో రెండో వేస్తామండి. అదేంటి వస్తుంది దాని పరివారాన్ని పెంచుకోవడానికి అని చెప్పి అది కొంచెం బుజ్జి బుజ్జి పిల్లల్ని పెద్ద పెద్ద పిల్లల్ని పెడుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. మనం ఏం చేయాలి చెప్పండి, దాన్ని రీపాట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ మట్టి కుండీలోనే ఉందండి అది. అప్పుడప్పుడు ఒక్కొక్క పువ్వు సీజన్గా ఒకటి రెండు పూలు పూస్తూ ఉంటుంది అనమాట. పూస్తుంది కదా, ఆ కుండీలో సరిపోతుంది కదా అని వదిలేస్తాం మనం. ఎవరన్నా అడిగితే పక్క నుంచి ఒక్క పిలక తీసి ఇవ్వడానికి కష్టపడతాం. తీరా చూస్తే ఈ సంవత్సరం కుండీ పగిలిపోయేనన్ని మొక్కలండి. రెండు కుండీల్లో ఉన్నాయి నాకు ఇది, రెండు మట్టి కుండీలు అనమాట. ఎందుకో ఖాళీ చేశాను అనుకుంటారేమో దీన్ని, మట్టి కుండీ పగిలిపోతుందేమో నేను భయం వేసి ఖాళీ చేశాను అనమాట. ఒక్కోసారి అంతే, మొక్కల కోసం చేయం కానీ తీరా చూస్తే ఒక ట్రెజర్ ఇస్తుంది అది, ఒక ట్రెజర్. ఎంత నిధి ఉందంటే మధ్యలో అన్నీ ఎన్ని ఉన్నాయోనండి. ఇక మొత్తం లెక్క పెడితే నేను ఒక సెవెంటీ వరకు వచ్చాయి. సరే, ఫ్రెండ్స్ వాళ్ళకి కొంచెం షేర్ చేసినా చాలా ఉన్నాయి. సో ఇవి అన్నీ ఈసారి పంచాలని అనిపించలేదు, వీటితో ఒక తోట వేసుకోవాలనిపించింది. సో ఇక్కడి నుంచి అక్కడి వరకు మొత్తం ఇదే దుంపలతో నింపేసి, అబ్బా అమర్ లిల్లీస్ పూస్తే ఉంటుంది నా తోట, లిల్లీల తోటలాగా మారిపోవాలి అనుకుని ఇక్కడి నుంచి అక్కడికి చక్కగా నింపేసుకున్నాను అనమాట. పాపం మా సుబ్బారావు చాలా కష్టపడ్డాడు. మట్టినంతా పైనుంచి కిందకి మోసాడు, కింద నుంచి పైకి కాకుండా. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇక అది ఎప్పుడో తీసి ఎవరికో ఇద్దామని చెప్పి ఒక చిన్న కవర్లో పెట్టానండి. అవి చూడండి ఎన్ని అయ్యాయో చూసారా. నేను తోట ఇద్దాం అనుకున్నాను కాబట్టి ఎవరికి ఒక ఒక పదో పన్నెండో షేర్ చేసి ఉంటానండి, అంతకన్నా ఎక్కువ షేర్ చేయలేదు. అసలు ఎన్ని అయిపోయాయంటే అన్నీ అయిపోయాయి అనమాట. పిల్లలు పిల్లలు పిల్లల సంతతి సంతతి పెరిగిందంటారు చూసారా. తాత నుంచి మునిమనవడి వరకు ఇక్కడే ఉన్నట్టున్నారండి. సరే, నాకే నవ్వు వస్తుంది చెప్పడానికి. ఒక్కొక్కసారి మన ఎంత ఆనందం వేస్తుందంటే బోల్డు ఆలోచనలు వస్తాయి దీంట్లోనే. అట్లా దీంట్లో చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు, పెద్ద ఉల్లిపాయ సైజు నుంచి చిన్న ఉల్లిపాయ సైజు వరకు అన్నీ ఉన్నాయి. నేను అనుకున్నాను ఇవే ఉల్లిపాయలు అయితే కనుక భలే ఉంటాయి అనుకున్నాను అనమాట. సరే, ఇవన్నీ తీసి వరుసని చిన్న పెద్ద అవన్నీ చిన్నవన్నీ పక్కన పెట్టేశాను. సరే, ఎవరికైనా షేర్ చేయొచ్చని కొంచెం పెద్ద మొక్కలు, కొంచెం ఒక మీడియం సైజు, అంటే మరీ పెద్దవి అలాంటివి వేయలేదండి, అవి తీసేసాను. అవి తీసేసి వేరే వాటిలో వేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి బెత్తుడు బెత్తుడు దూరంలో అది పెరిగితే ఎంత అవుతుందో మనకు తెలుసు కదా, అయినా సరే బెత్తుడు బెత్తుడు దూరంలో వేస్తానండి. చూద్దాం, లిల్లీల వనమే చూపిస్తానేమో మీరే మీకు. మరి ఉండనా, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక హ్యాపీ గార్డెనింగ్. నమస్తే.